వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు Karkataka Rashi వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. రాశిలోని కుజుడు స్తంభించి ఉండడం, మూడో స్థానంలో కేతువు, మరియు ఐదవ స్థానంలో రవి బుధ సంచారము, ఆరవ స్థానంలో శుక్రుడు, అష్టమ స్థానంలో శని, నవమ స్థానంలో రాహు, లాభస్థానంలో గురువు వక్రీకరించి స్థితి పొంది ఉండడం. వెరసి చూసినట్లయితే Karkataka Rashi వారికి గ్రహ సంచారం సంపూర్ణంగా అనుకూలంగా ఉంది. పదహారు నుంచి ముప్పయో తారీఖు రోజుల్లో ఈ ఉన్నటువంటి ఈ పదిహేను రోజుల్లో ఏడు రోజులు చక్కగా ఆనందంగా గడిచేటువంటి అవకాశం గోచరమవుతుంది. ఇక ఎనిమిది రోజులు కొన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అనూహ్యంగా అవకాశాలు వస్తాయి. చక్కగా ఉద్యోగార్థులకి, విద్యార్థులకి చక్కగా అవకాశాలు ఉంటాయి. కానీ పోటీతత్వము అనగా కాంపిటీషన్గా ఉండకుండా మీ యొక్క ప్రయత్నం మీరు చేసుకుంటూ పోయినట్లయితే తప్పకుండా మీదే విజయం అవుతుంది. పోటీతత్వం పెట్టుకున్నట్లయితే గ్రహ సంచారంలో కొన్ని అనుకూలమైనటువంటి గ్రహాలు లేని కారణం చేత మీరు ఎక్కువగా అతి ఆత్మవిశ్వాసం కానీ మీకన్నా ఎదుటివాళ్ళు గొప్పగా ఉన్నారని చెప్పి మిమ్మల్ని మీరు తగ్గించుకునే విధానంలోకి వెళ్ళిపోతారు. తద్వారా ప్రయత్నాన్ని సజావుగా చేయలేకపోతారు. కాబట్టి కాంపిటీషన్ అనేటువంటిది విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ పెట్టుకోకుండా మీ ప్రయత్నం మీరు చేసే ప్రయత్నం చేయండి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కేతు యోగగ్రహము, అలాగే గురువు ప్రధానంగా యోగగ్రహము, ఇక బుధుడు యోగగ్రహము. కానీ ఈ యొక్క గ్రహాల మార్పు వల్ల ఈ Karkataka Rashi వారికి కొన్ని సమస్యలు అనేటువంటివి వస్తాయి. ముఖ్యంగా శనిగ్రహ మార్పు ప్రభావం. ఎందుకంటే పదిహేనో తారీఖు నుంచి శని వక్రత్యాగం చేసినటువంటి కారణం చేత ఈ Karkataka Rashi వారికి సాధారణంగా రెండు నెలల కిందట ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఆ పరిస్థితులు మళ్ళీ పునరావృతమయ్యే అవకాశం ఉంటుంది. సంపూర్ణమైనటువంటి అష్టమ శని దోష ప్రభావము Karkataka Rashi వారిని బాధించగలదు. ఎప్పటి వరకు? మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు. కాబట్టి ఆరోగ్యం పట్ల ముఖ్యంగా Karkataka Rashi వాళ్ళు ఇక నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ప్రధానంగా ఉద్యోగార్థులు అధికారుల యొక్క అండదండలు ఖచ్చితంగా మీరు సంపాదించుకోవాలి. ఎందుకంటే ఉద్యోగ భద్రత మీకు ప్రధాన కర్తవ్యంగా భావించుకోవాలి. ఎందుకంటే కొంత ఇబ్బందికర పరిస్థితులు, తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు లేకపోవడం, ఈ కారణం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. విద్యార్థులకి విదేశీయానము, విదేశీ విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ కూడాను కొలిక్కి వస్తాయి. ఆశించినటువంటి కళాశాలలో మీకు సభ్యత్వం అనగా సీట్లు లభిస్తుందని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా దాంపత్యంలో ఉన్నటువంటి వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు. కావున జీవిత భాగస్వామితో ఈ Karkataka Rashi వారికి కొంత ఒడిదుడుకులు అయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. వివాహార్థులు, వివాహం కావాల్సినటువంటి యువతి యువకులు బాగా ప్రయత్నం చేస్తే తప్ప ఈ యొక్క నవంబర్ మాసంలో వివాహము జరిగే అవకాశాలు లేవు. కావున జాగ్రత్తలు పాటించండి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఫైనాన్స్ చేసేటువంటి వ్యాపారస్తులు ఆచితూచి స్పందించండి. ఎవరికి పడితే వాళ్ళకి మీరు డబ్బులు రుణంగా ఇచ్చినట్లయితే అవి తిరిగి రాని బాకీలుగా మారిపోతాయి తప్ప మీకు మళ్ళీ భవిష్యత్తులో మీకు ఉపయోగపడదు. కాబట్టి ఆచితూచి ఈ నవంబర్ పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు Karkataka Rashi వారు ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు పాటించండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ ఏజెంట్లు కానీ ఎక్కువగా అత్యాశకు పోయకుండా ఉన్న వాటినే కొనసాగించే ప్రయత్నం చేసినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. నూతన వ్యాపారాలు కానీ నూతన వెంచర్లలో ఎక్కువగా ఆసక్తి చూపినట్లయితే ఆశించిన మేర ఫలితాలు రాకపోవడం కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు గోచరమవుతున్నాయి. ఇక రైతులు గనక చూసుకున్నట్లయితే రైతులు సాధారణమైనటువంటి మీకు అలవాటుగా ఉన్నటువంటి పంటలనే వేయండి. కొత్త పంటల జోలికి వెళ్ళి మీకు దిగుబడి వచ్చే సమయానికి మీకు ఈ యొక్క సమయం అనుకూలంగా లేదు కాబట్టి దిగుబడి దాని మీద ఆ ప్రభావం దిగుబడి మీద పడుతుంది. తద్వారా మీరు నష్టపోయే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇక రీ ఈ సంబంధించినటువంటి హోటల్ వ్యాపారస్తులు, రెస్టారెంట్ వ్యాపారస్తులు, ఫుడ్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే సూపర్ మార్కెట్లు, జ్యువెలరీ రంగము, కళాశాలలు అనగా విద్యాలయాలు అనగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న వాళ్ళు చక్కగా శుభ ఫలితాలు పొందుతారు. ఆశించిన మేర ఫలితాలు పొందుతారు. వ్యాపార విస్తరణకి అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే ఈ యొక్క Karkataka Rashi వారికి శని వక్రత్యాగ ప్రభావంలో తిరిగి కొంత సమస్యలు పునరావృతమయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి దైవానుగ్రహం తప్పనిసరి. కావున ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో కార్తీక పౌర్ణమి రోజున అనగా నవంబర్ పదిహేనవ తారీఖు రోజున త్రిపురాసుల్ని సంహరించినటువంటి క్షేత్రము త్రిపురాంతకం సాక్షాత్తు పరమేశ్వరుడే గావించాడు. అటువంటి త్రిపురాంతక క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శని ప్రభావం వలన శని దోషములు కలుగుతాయి. కాబట్టి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అలాగే కార్తీక మాసం ఆఖరి సోమవారం నవంబర్ ఇరవై ఐదవ తారీఖు రోజున మా పీఠం ఆధ్వర్యంలో తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలలో ఏవైనా దుర్మరణాలు ఉన్నట్లయితే, అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా మోక్షాన్ని పొందని ఆత్మలు ఉంటాయి. వీటి కారణం చేత జీవితంలో అభివృద్ధి అనేటువంటిది ఉండదు, ప్రశాంతత ఉండదు, అనుకున్న పనులన్నీ పూర్తి కావు, పిల్లలకి పెళ్ళిళ్ళు కానీ సంతానం కలగ కానీ కలగకుండా ఇబ్బందులు ఉంటాయి. లేనిపోని ఇబ్బందులతో ప్రతిదీ కూడాను సమస్యాత్మకంగా ఉంటుంది. కాబట్టి మోక్షాన్ని పొందని ఆత్మల మోక్ష ప్రాప్తి కోసం నవంబర్ ఇరవై ఐదవ తారీఖు రోజున ఈ యొక్క పితృదోష నివారణ పూజలు జరిపించబడుతున్నాయి. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక వివరాలకి వెళ్ళినట్లయితే నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఈ యొక్క Karkataka Rashi వారికి ప్రతిరోజు ఏ విధంగా ఉండబోతుంది, ఖర్చులు ఎప్పుడు ఉంటాయి, ఆదాయం ఎప్పుడు ఉంటుంది, ప్రశాంతత ఎప్పుడు లోపిస్తుంది, అనారోగ్య సమస్యలు ఎప్పుడు ఉంటాయి అనే విషయాల గురించి క్లుప్తంగా తెలియచేసుకుందాం. పదహారు పదిహేడు తారీఖుల్లో కనుక గమనించుకున్నట్లయితే ఈ యొక్క Karkataka Rashi వారికి అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడాను లాభదాయకంగా ఉంటుంది. ప్రశాంతంగా జీవిస్తారు. అవసరాలు అవకాశాలు అన్నీ కూడాను తీర్చుకుంటారు, సమస్యలు తీర్చుకుంటారు. ఇక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి. ఈ మూడు రోజుల పాటు మానసిక ప్రశాంతత లోపిస్తుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా కూడా ప్రశాంతత ఉండదు. ఒక జిగ్జాగ్ లాగా మీ యొక్క జీవితం ఉంటుంది. ప్రశాంతత లేని జీవితం, ఖర్చులతో కూడుకున్న జీవితం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో గోచరమవుతుంది. ఇక ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖుల్లో సమస్యల నుంచి బయటపడడం కోసం ఎన్నాళ్ళ నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు. ఒక బాధ్యత తీరిందనే సంతోషంతో విందులు వినోదాల్లో బంధుమిత్రులతో పాల్గొంటారు, ఉల్లాసంగా గడుపుతారు. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి కాబట్టి లౌక్యముతో వ్యవహరించండి. అలాగే ధనము ఖర్చు అధికంగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉండదు. ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో రాని బాకీలు వసూలవుతాయి. ఊహించిన దానికంటే ఎక్కువగా ధనాదాయం అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలతో మీ యొక్క అవసరాలని, మీ యొక్క సమస్యల్ని తీర్చుకుంటారు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రధానంగా వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి ఖర్చులు అవుతాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఎంత పని చేసినా ఆ పని యందు సంతోషం లభించకపోగా మీరు అసంతృప్తికి లోనవుతారు. అన్నిటికంటే మించి ప్రధానంగా ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. మీ ఖర్చులు ఉంటాయి. పది రూపాయలు అవుతుందిలే అనుకున్న ఖర్చుకి పదిహేను రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏ తర్వాత పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఈ మూడు రోజుల్లో అధిక ఖర్చులు ఉన్నాయి కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఖర్చుల శాతాన్ని తగ్గించుకోండి, లేదా ఆ ఖర్చుని వాయిదా వేసుకోండి. ఎందుకంటే ఈ ఆరు రోజులు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో మీరు అనుకున్న దానికన్నా, ఊహించని ఖర్చుల కన్నా ఆకస్మిక ఖర్చులు రావడం, మీరు పెట్టుకున్న ఖర్చులు ఇబ్బడి తోడై ఇబ్బడి ముబ్బడిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణము, అలాగే ప్రతిరోజు నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శనివారం రోజున తైలాభిషేకం జరిపించుకోండి. తద్వారా చాలా మటుకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇవి ఇప్పటివరకు మీకు గోచారరీత్యా చెప్పినటువంటి ఫలితాలు. ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే భిన్నంగా మీ జాతకములు ఉన్నాయనంటే, మీ యొక్క పరిస్థితులు ఉన్నాయంటే అవి మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి గ్రహ దశాంతర దశల యొక్క ప్రభావం. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే ఇంకా మెరుగైనటువంటి ఫలితాన్ని పొందుతారని చెప్పు తెలియచేసుకుంటూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.